మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలోంచి ఆమోసు గ్రంథం 7వ అధ్యాయము 14 నుంచి మనము మరి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా యేసయ్యా, నీ వాక్యం అందిస్తుండగా మాతో మాట్లాడండి, మీ వాక్కులు మాకు వినిపించండి. వాక్యానుసారంగా మేము మా జీవితాలను కట్టుకొనుటకు నీ కృప నీ సహాయం మాకు మెండుగా దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి ఈ యొక్క చదవబడిన లేఖన భాగంలో మనకు ఎవరు కనపడతారంటే ఆమోస్ కనపడతాడు. ఆమోస్ ఈయన ప్రవక్త. ఈయన ఎవరు? ప్రవక్త. అయితే ఈ ప్రవక్తను దేవుడు ఎన్నుకున్నాడు కదా. ఈయన మొదటి స్థితి అంటే దేవుడు ఎన్నుకునక ముందు తాను ఏం పని చేసేవాడు, ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆయనను ఎన్నుకున్నాడు అని మనం ఆలోచన చేస్తే గనక, మరి ధ్యానము చేస్తే గనక ఇక్కడ చూడండి 14వ వచనంలో, అందుకు ఆమోసు అమాజ్యతో ఇట్లా నేను, నేను ప్రవక్తనైనను కాను, ప్రవక్త యొక్క శిష్యుడనైనను కాను, కానీ పశుల కాపరినై మేడి పండ్లు ఏరుకొనువాడను. పశుల కాపరినై మేడి పండ్లు ఏరుకొనువాడను. నా మందలను నేను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులగు ఇశ్రాయేలు వారికి ప్రవచనం చెప్పమని నాతో సెలవిచ్చెను. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడంటే తన పని చేయడానికి ఒక ప్రవక్తగా ఒక పశువుల కాపరిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడట. ఎవరిని? పశువుల కాపరి. నిజంగా పశువులు అంటే ఏంటివి? పశువులు అంటే ఎద్దులు, లేక ఆవులు, లేదంటే బర్రెలు, ఇలాంటి పశువులు. అంటే ఇలాంటి పని చేస్తున్న వ్యక్తిని దేవుడు మరి ఒక ప్రవక్తగా ఎన్నుకొని తన సేవను జరిగించాడంట. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఆయన ఏమంటాడంటే, నేను ప్రవక్తనైనను ప్రవక్త యొక్క శిష్యుడనైనను కాను. ఎవరు నేను అంటే నేనొక పశువుల కాపరిని, మేడి పండ్లు ఏరుకుంటుంటే మేడి పండ్లు ఏరుకొని వాడను. అయితే నా మందలను నేను మరి కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి కదా, యెహోవా నన్ను పిలిచి మరి ఏమంటున్నాడు?
నీవు పోయి నా జనులగు ఇశ్రాయేలు వారికి ప్రవచనం చెప్పుమని నాతో చెప్పెను. చూడండి ప్రియ దేవుని సెలవిచ్చాను. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో నిజంగా దేవుడు పశువుల కాపరులతో కూడా తన పని చేయించుకుంటాడా అంటే ఖచ్చితంగా చేయించుకుంటాడు. నిజంగా పశువుల కాపరులకు ఏమన్నా తెలుస్తుందా? చదువు వస్తుందా కదా? వాళ్ళు ఎక్కడుంటారు? అడవిలో కదా. అడవిలో పశువులను కాస్తూ ఉంటారు. నిజంగా ఈయన అడవిలో పశువులను కాస్తూ ఉన్నప్పుడు కదా, మేడు పనులు ఏరుకుంటూ ఉంటే దేవుడు పిలిచాడంట, నా పని చేతురా అని, నా పని చేతురా, ఇంకా నీవు పశువుల పని వద్దు, ఇప్పుడు నా పని చేయాలంటున్నాడు. నిజంగా ఇలాంటి వారిని కూడా దేవుడు ఎన్నుకుంటాడా? చూడండి వాక్య భాగంలో మొదటి తెస్సలోనీయులకు రాసిన పత్రిక, మొదటి తెస్సలోనీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 26 నుంచి, 26 నుంచి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 26 నుంచి. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. ఏమంటున్నాడు ఇక్కడ? సహోదరులారా, అన్నదమ్ములారా, అక్కచెల్లెళ్ళారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. ఏంటి అనంటే చూడండి, మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు కానీ, అనేకులు పిలువబడలేదు కానీ ఏ శరీరియు కదా, ఏ శరీరియు అనగా ఏ మానవుడును, ఏ మానవుడును దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు, దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏ మానవుడు కూడా దేవుని దగ్గర అతిశయించకూడదంట. అంటే నాలో టాలెంట్ ఉంది కాబట్టే దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, నాలో జ్ఞానం ఉంది కాబట్టే, నేను గొప్పగా చదువుకున్నాను బట్టే నన్ను ఎన్నుకున్నాడని దేవుని దగ్గర ఎవరు కూడా అతిశయించడానికి ఛాన్స్ లేదంట. ఏ మానవుడు కూడా గొప్ప చెప్పుకోకూడదు అని చెప్పి దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటున్నాడంట? జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంట. ఎవరంట? వెర్రి వారిని. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా వెర్రివారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే ఎవరు అయి ఉండొచ్చు వెర్రివారు?
తెలివి లేని వారు, బుద్ధి లేని వారు, జ్ఞానం లేని వారు కదా, సరిగా ఆలోచన చేయలేని వారు కదా, సరిగా ఆలోచన చేయలేని వారు, ధైర్యంగా మాట్లాడలేనటువంటి వారై ఉండొచ్చు. ధైర్యంగా. అదే జ్ఞానవంతులైతే ఎలా మాట్లాడతారు కదా? ధైర్యంగా గట్టిగా మాట్లాడుతూ ఉంటారు, టకా టకా మాట్లాడుతూ ఉంటారు, చాలా స్పీడ్గా కదా. అవతల వ్యక్తిని చూస్తే అంచనా వేసి మాట్లాడుతూ ఉంటారు. తెలివి గలవారు, జ్ఞానవంతులు అవతల వ్యక్తిని అంచనా వేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ వెర్రివారు ఆ విధంగా వేయడానికి ఛాన్స్ ఉండదు కదా. ఎక్కువగా ఆలోచన చేయరు. పని చేసినామా, తిన్నామా, ఉన్నామా, నా పని అయిపోయిందా, అంతవరకే ఎక్కువ ఆలోచన చేయరు. అదే జ్ఞానవంతులైతే, జ్ఞానవంతులు చూడండి, ఆలోచన చేయండి, జ్ఞానవంతులు ఏం చేస్తారు? కొందరేమో విమానాలను కనిపెడతారు, కొందరేమో విమానాలను తయారు చేస్తారు, కొందరేమో కార్లను తయారు చేస్తారు, కొందరేమో బస్సులను తయారు చేస్తారు. అంటే తెలివి గల వారి తెలివి, వారి జ్ఞానం. అయితే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఏ మానవుడు కూడా నా దగ్గర అతిశయపడడానికి వీలేదంటున్నాడు కదా. అతిశయపడడానికి అంటే నాకు తెలివి ఉంది కాబట్టే దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, నాకు జ్ఞానం ఉంది కాబట్టే నన్ను దేవుడు ఎన్నుకున్నాడు, నేను చక్కగా పాడగలను కాబట్టే దేవుడు నన్ను ఎన్నుకున్నాడు అని ఇక ఛాన్స్ లేదు. ఎవరిని ఎన్నుకుంటున్నాడంటే దేవుడు ఇక్కడ వెర్రివారు కదా. నిజంగా వాళ్ళని మనం ఆలోచన చేస్తే వాళ్ళు సరిగ్గా పాడలేనటువంటి వారు అయి ఉండవచ్చు, ప్రార్థన రాకపోవచ్చు. కానీ వారినే దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని వారికి ఎలాగ మాట్లాడినో దేవుడు అన్నిటికన్నీ నేర్పించి సేవలోకి పంపించేస్తాడు. హల్లెలూయా. సేవలోకి పంపించేస్తాడు. మొత్తం అన్ని నిజంగా చెప్పాలంటే కొంతమందిని అయితే చదువు రాని వారిని కూడా దేవుడు ఏర్పాటు చేసుకొని మరి చదువు నేర్పించి వాళ్ళను వాడుకున్నాడు. నిజంగా నల్గొండలో ఉంటుంది ఒక ఆమె, యాదక్క అని. ఆమె నక్సలైట్లో నుంచి రక్షింపబడి మరి ఇప్పుడు దేవుని సేవ చేస్తుంది. ఒక్క స్త్రీ అంట 30 సంఘాలు సేవ చేస్తుందంట. 30 సంఘాలు కట్టిందంట ఆమె. మళ్ళీ ఆమె చదువుకునే వ్యక్తి కాదు, చదువుకునే వ్యక్తి కాదు. నిజంగా తన చిన్నతనంలో భయంకరమైన మరి శ్రమలు అనుభవించింది. నిజంగా చెప్పాలంటే వాళ్ళ తల్లిదండ్రులు రాళ్ళు కొట్టేవారు, వాళ్ళ తల్లిదండ్రులు రాళ్ళు కొట్టేవారు. అయితే ఒకానొక టైంలో మరి రాళ్ళను పేలుస్తూ ఉన్నప్పుడు బాంబు పేలుస్తూ ఉంటారు కదా, కొన్నిసార్లు అది ఆటోమేటిక్గా అది బాంబు ఫెయిల్ అయ్యి అది పేలి వాళ్ళ నాయన కళ్ళు పోయినాయంట.
అక్కడి నుంచి ఇక వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ ఒకరినొకరు కొట్లాడి ఒకరినొకరు సరిపడక వేరైపోయి వీళ్ళు పిల్లలు అడుక్కొని తిని బ్రతికిన బ్రతుకు ఆమె. ఇక చదువు రాదు, ఏమి రాదు. చిన్నతనంలోనే మళ్ళీ పెళ్లి చేసింది వాళ్ళ తల్లి 12 ఏళ్ళకి. నిజంగా ఒక మిలిటరీ వ్యక్తిని పెళ్లి చేసుకున్నది. తర్వాత ఇంకా కొన్ని శ్రమలు అనుభవించింది. తర్వాత నిజంగా దేవుడు ఆమెకు చదువు రాదు, కానీ నిజంగా దేవుని గురించి ఎప్పుడైతే తెలుసుకున్నదో ఆమె అంట వాక్యం వినడానికి ఏం చేసేదంట తెలుసా? బైబిల్ తీసుకొని ఈ ఒక్క పేజీ చదువుకున్న దగ్గర వాళ్ళ దగ్గరకు వెళ్ళి, నేను నీకేం పని చేయాలనో ఆ పని చేస్తా, ఈ ఒక్క పేజీ నాకు చదివి వినిపించు అనేదంట. హల్లెలూయా. ఎంత ఆశనో చూడండి. దేవుని గురించి ఎప్పుడైతే తెలుసుకున్నదో, దేవుని యొక్క గొప్ప కార్యాలను బట్టి, దేవుని యొక్క అద్భుతాలను బట్టి, దేవుని యొక్క శక్తిని బట్టి, దేవుని యొక్క బలాన్ని బట్టి ఎప్పుడైతే తెలుసుకున్నదో, ఆమె జీవితంలో గొప్ప కార్యాలు చూడగలిగిందో, ఆ రోజు నుంచి ఆమె వాక్యాన్ని వినడానికంట ఒక్కొక్కరి దగ్గర వెళ్ళి వాళ్ళు చదువుకునే వాళ్ళైతే వాళ్ళ దగ్గర వాళ్ళ పని చేసి, వాళ్ళు కడుసు ఒడిసమంటే కసు ఒడిసి, మరి ఒక బాసనలు దోమ అంటే బాసనలు దోమి వాళ్ళ దగ్గర వాక్యం చదివించుకునేదంట. ఈ విధంగా చదివించుకుంటూ చదివించుకుంటూ దేవునిలో ముందుకు కొనసాగుతుంటే దేవుడు ఆమెకే చదువు ఇచ్చేసాడంట. హల్లెలూయా. దేవుడే ఆమెకే చదువు ఇచ్చేశాడు. ఆమెను దేవుడు తన సేవకు ఎన్నుకున్నాడు. అద్భుతంగా సేవ ఎంత స్పీడ్గా మాట్లాడుతుందంటే వాక్యం ఇప్పుడు మరి సాక్ష్యం కూడా అంత టకా టకా చెప్తా ఉంది ఆమె. నిజంగా ఇంత అజ్ఞానులను కూడా దేవుడు ఎంత గొప్పగా వాడుకుంటాడో చూడండి. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యంలో కూడా ఎవరిని ఎన్నుకున్నాడు దేవుడు? ఎవరిని ఎన్నుకున్నాడు? ఒక పశువుల కాపరిని. ఏం చేస్తూ ఉంటే తన పశువులను కాచుకుంటుంటే ఒక మేడు చెట్టు దగ్గర వెళ్ళి మేడు పండ్లు ఏరుకుంటూ ఉంటే దేవుడు ఆయనను పిలిచాడంట, రా నా సేవ చేతు అని చెప్పి కదా, నా సేవ చేసే పని ఉంది. నిజంగా ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు? నేను ఒక ప్రవక్తను కాను, ప్రవక్త యొక్క శిష్యుని కూడా నేను కాను. ఎవరు నేను? ఒక పశువుల కాపరిని. దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. చూడండి, నిజంగా ఆయన కాలంలో, దేవుడు ఎన్నుకున్న కాలంలో ఇశ్రాయేల్ వారికి దేవుడు హెచ్చరిక చేయమని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. వారు ఇశ్రాయేల్ ప్రజలు చూడండి ఎలాంటి స్థితిలో ఉన్నారో ఒకసారి ఆలోచన, మరి వాక్య భాగాన్ని చూద్దాము. 1వ అధ్యాయము ఆమోసు గ్రంథం 6వ వచనము నుంచి ఎలాంటి దేవునికి దూరస్తులై ఉన్నారో, ఎలాంటి పాపంలో చిక్కుకొని ఉన్నారో చూడండి ఒకసారి వాళ్ళ ఒక స్థితిని మనం చూస్తే గనక, ఆమోసు గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనం. ఆమోసు గ్రంథం 2వ అధ్యాయము 6వ వచనం.
యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలు 3 సార్లు 4 సార్లు చేసిన దోషములను బట్టి నేను తప్పకుండా దానిని శిక్షింతును కదా. ఎన్నిసార్లు అంట? 3 సార్లు చేసిన పాపాన్ని బట్టి, 4 సార్లు చేసిన పాపాన్ని బట్టి తప్పకుండా దానిని శిక్షింతును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా పాపానికి శిక్ష ఉంది అనంటే, శిక్ష ఉంది అంటే ఖచ్చితంగా ఉంది. ఎందుకు దేవుడు శిక్షిస్తాడంటే సరిదిద్దుటకు, హల్లెలూయా, సరి చేయుటకు, సరైన వ్యక్తిగా మనల్ని నిలబెట్టుటకు. దేవుడు ఎందుకు ఒక ప్రవక్తని పంపించి ఆ వ్యక్తుల ఆ జనంలోకి వెళ్ళి వారితో మాట్లాడు అనంటే, వారు తప్పిపోయిన వారై ఉండొచ్చు, చెడిపోయిన వారై ఉండొచ్చు, పడిపోయిన వారై ఉండొచ్చు, దేవునికి లోబడనటి వారు, అన్యాయం చేసిన వారై ఉండొచ్చు, అక్రమం చేసిన వారై. అందుకే ఎక్కడైతే మనుషులు దేవుని నుండి తొలగిపోయారో, తప్పిపోయారో, వారికి హెచ్చరిక చేయమని, వారి జీవితాలను సరిచేసుకోమని దేవుడు ఒక వ్యక్తిని పంపిస్తాడు. హల్లెలూయా. ఒక వ్యక్తిని దేవుడు పంపిస్తాడు. హల్లెలూయా. సో ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న దేవుని సంగమా, నిజంగా ఏమంటున్నాడు చూడండి, తప్పక శిక్షింతును. ఆలోచన చేద్దాము. నిజంగా మనము కూడా ఒక తల్లిదండ్రులుగా మనకు కూడా పిల్లలు ఉన్నారు. అయితే మనము కూడా శిక్షిస్తాం. ఎప్పుడు అంటే కదా, కుమారుడు తండ్రి జేబులో నుంచి ఒక 1000 రూపాయలు తండ్రిని అడగకుండా తీసుకున్నాడు అనుకోండి, తండ్రి కోపం వస్తుందా రాదా? శిక్షిస్తాడా లేదా? ఖచ్చితంగా కోపం వస్తుంది, శిక్షిస్తాడు. ఒకవేళ అవసరమై అడిగి తీసుకుంటే that is okay, అది ఓకే కదా. కానీ అడగకుండా తీసుకొని అయిపోగొట్టి కదా, చెప్పకుండా ఆయన చూసుకున్నప్పుడు తెలిస్తే మాత్రము ఏమవుతుంది? ఇక తండ్రికి ఖచ్చితంగా కోపం వస్తుంది, దెబ్బ పెట్టాలి, లేకపోతే మాట మళ్ళీ ఇంకో తప్పు చేసే అవకాశం ఉంది. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దేవుడు కూడా అంతే, మనిషిని సరిదిద్దడానికే, మనిషి జీవితాన్ని తిరిగి సరైన దారిలో నడిపించడానికే దేవుడు హెచ్చరికగా తన ప్రవక్తలను, తన సేవకులను, తన యాజకులను పంపించి తన చిత్తాన్ని జరిగించేవాడుగా ఉంటున్నాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, ముందు భాగం చదువుదాం.
ఎలా అయినగా ద్రవ్యమునకై దాని జనులు నీతిమంతులను అమ్మివేయుదురు. చూడండి ఎలాంటి పరిస్థితికి దిగజారారు అంటే ధనము సంపాదించుకోవడానికంట నీతిమంతులను అమ్మేస్తున్నారట. ఎంత ఘోరం! అలాంటి పరిస్థితికి దిగజారారు. చూడండి, ఎంత తెలివి ఉంటే అంత పని చేస్తారో చూడండి కదా. తెలివి ఎక్కువ అయితే కూడా ఇలాంటి తప్పు మరి చెడు పనులు చేస్తారు కదా. తెలివి ఎక్కువ అయితే కూడా ఇలాంటి చెడు పనులు చేస్తారు. సో ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా సంపాదన కొరకంట ఇలాంటి తప్పు చేస్తున్నారట. చూడండి, నీతిమంతులను అమ్మివేస్తున్నారట. ఎవరిని? చక్కగా దేవుని నమ్ముకొని భయముతో భక్తితో నీతిగా యథార్థంగా నమ్మకంగా బ్రతికే వారిని అమ్మేస్తున్నారట. ఎంత ఘోరం! నిజంగా ఒక దేశంలో, ఒక రాష్ట్రంలో, ఒక జిల్లాలో, ఒక గ్రామంలో ప్రార్థించే నీతిమంతులు ఉంటేనే ఆ పట్టణం కానీ ఆ గ్రామం కానీ క్షేమంగా ఉంటుంది. హల్లెలూయా. వాళ్ళే అమ్మివేయబడితే ఇంకేమన్నా ఉంటుందా? భయంకరమైన పరిస్థితి ఎదురవుతుంది. అందుకే దేవుడు అంటున్నాడు, నేను తప్పకుండా దానిని శిక్షింతున్నా అంటున్నాడు కదా. ఎట్లా అంటున్నాడు? ఏమంటున్నాడు? నేను తప్పకుండా దానిని శిక్షింతును అంటే ఖచ్చితంగా శిక్ష వేస్తాను. ఇంకా ఆపేది లేదు, ఆగేది లేదు, ఆపేది లేదు, ఆగేది లేదు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న దేవుని సంగమా దేవుని బిడ్డలారా, నిజంగా తప్పు చేయడము నిజంగా మనకు సరదా అయిపోయినట్టుంది ఈ దినాల్లో. చాలామంది అట్లే ఉన్నారు. తప్పు చేయడానికి చాలా వెనకంజ వేయడం లేదు, ముందుకే వెళ్ళిపోతున్నారు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, చేసే తప్పుకు శిక్ష ఖచ్చితంగా ఉంది. తప్పు చేసి ఎప్పుడు కూడా తప్పించుకోలేరు కదా. Nobody escape from the punishment of God's punishment కదా. ఎవరు కూడా దేవుని యొక్క శిక్ష నుండి తప్పించుకోలేరు. దేవుని యొక్క శిక్ష నుండి తప్పించుకొనలేరు. ఈ మాటలు వినుచున్న దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా కింది భాగంలో చదువుదాం. చూడండి, చెప్పుల కొరకంట. చెప్పుల కొరకు ఏం చేస్తున్నారు? చూడండి, చెప్పులు కొనుక్కోవడానికి బీదోళ్ళని అమ్ముతున్నారంట. ఎలాంటి ఘోర పాపాలు చూడండి కదా, ఎంత ఘోరమైన పాపాలు చేస్తూ ఉన్నారు.
ఇలాంటి వారు నిజంగా ఉన్నారంటే ఆ కాలంలో ఉన్నారు, ఈ కాలంలో కూడా ఉన్నారు. ఈ కాలంలో కూడా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కాకపోతే బయటకు రావట్లేదు. ఏదో ఒక రోజు బయటకు వస్తాయి కంపల్సరీ కదా. ప్రియదేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా కింది భాగంలో చూద్దాం. దరిద్రుల నోటిలో మన్ను వేయుటకు బహుగా ఆశపడతారంట కొంతమంది. నిజంగా ఎవరిని మోసం చేస్తారని జ్ఞానవంతులు? పేదవారిని, బీదవారిని, తెలివిలేని వారిని కదా, వారినే మోసం చేస్తారు. అందుకే ఇక్కడ అదే అంటుంది వాక్యం, ఏమంట? దరిద్రుల నోటిలో మన్ను వేయుటకు బహుగా ఆశపడుదురంట. అంటే వాళ్ళని మోసం చేయడానికి కానీ, వారి దగ్గర డబ్బు గుంజుకోవడానికి కానీ, ఇంకా ఏదైనా చేయడానికి కానీ కదా. నిజంగా బహుగా ఆశపడుదురు. దీనుల త్రోవకు అడ్డము వచ్చెదరు. దీనుల త్రోవకు అడ్డము వచ్చెదరు. తండ్రియు కుమారుడును ఒకదానినే కూడి నా పరిశుద్ధ నామమును అవమానపరచుదురు. ఇలాంటి మరి నిజంగా దుష్ట కార్యాలు లోకంలో జరుగుతలేవా అంటే జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి దుష్ట కార్యాలు తండ్రి కుమారుడు ఒకే స్త్రీని కూడా, ఒకే స్త్రీని చెరిపివేయడము, పాపము చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అప్పుడు జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. జ్ఞాపకం చేస్తున్నాం ప్రియదేవుని బిడ్డలారా. ఇంకా కింది భాగం కదా, ఏమంటాడు? తండ్రి కుమారుడును ఒకదానినే కూడి నా పరిశుద్ధ నామమును అవమానపరచుదురు. నా పరిశుద్ధ నామమును అవమానపరచుదురు. తాకట్టుగా ఉంచబడిన బట్టలను అప్పగింపక వాటిని పరుచుకొని బలిపీఠముల యొద్దనే పండుకొందరు. జులుమాన సొమ్ముతో కొనిన ద్రాక్ష రసము తమ దేవుని మందిరములోనే పానము చేదురు. నిజంగా చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఇలాంటి భయంకరమైన పాపముల వైపు మరి త్రిప్పబడ్డారు కాబట్టి, పాపం వైపు పరిగెత్తుతూ ఉన్నారు కాబట్టి దేవుడు పశుల కాపరైనటువంటి ఆమోసును ఒక ప్రవక్తగా నియమించి వారి దగ్గరకు పంపించాడు. ఏమంటున్నాడు చూడండి, 5వ అధ్యాయంలో, 5వ అధ్యాయము 4వ వచనం. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనం. ఇశ్రాయేలీలతో యెహోవా సెలవిచ్చినదేమనగా నన్ను ఆశ్రయించుడి అంటున్నాడు. ఇక నా వైపు తిరగండి, ఇక చాలు పాపం చేసింది చాలు, ఇక నా వైపు చూడండి, నా వైపు త్రిప్పబడండి కదా. ఏమంటున్నాడు? నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. బేతేలును ఆశ్రయింపకుడి, గిల్గాలులో ప్రవేశింపకుడి.
బెర్షెబాకు వెళ్ళకుడి, గిల్గాలు అవశ్యముగా చెదరగొట్టబడిపోవును, చెరపట్టబడిపోవును, బేతేలు శూన్యమగును. యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఆశ్రయింపని ఎడల బేతేలులో ఎవ్వరును ఆర్పివేయలేకుండా అగ్ని పడునట్లు ఆయన యోసేపు సంతతి మీద పడి దానిని నాశనము చెయ్యును. చూడండి, మీరు నన్ను ఆశ్రయిస్తే, ఇంకా తప్పులు ఒప్పుకుంటే, నా వైపు తిరిగితే మీరు బ్రతుకుతారు. కాదు కూడదని మరి ఇంకా నా వైపు తిరగకపోతే ఆర్పివేయలేకుండా అగ్ని చేత నేను నాశనం చేస్తాను, కాల్చి వేస్తానంటున్నాడు, కాల్చి వేస్తానంటున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, నిజంగా పాపం వైపు తిరుగుతున్న వారంతా కూడా గుర్తించాలి కదా. ఇంకా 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 అవకాశం ఉంది అని మీరు అనుకుంటున్నారేమో, అవకాశం లేదు. దేవుడు అదే అంటున్నాడు. ఏమంటున్నాడు? ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం కదా, మీరు మార్పు చెందడానికి, మీ జీవితాన్ని కట్టుకోవడానికి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు? ఇశ్రాయేలులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా చేసిన తప్పును మనం ఒప్పుకొని దేవుని వైపు తిరిగితే కదా, దేవుని వైపు తిరిగితే కదా, దేవుడు ఏం చేస్తాడు? బ్రతికిస్తాడు. కాదు కూడదని అలాగే తప్పు చేస్తూ నిజంగా ఖచ్చితంగా మీరు దేవునికి లోబడాలి, భర్తలకు లోబడాలి, భార్యలు భర్తలకి, భర్తలు భార్యలకు లోబడుతూ దేవుని యొక్క వాక్యానికి విధేయతను చూపుతూ దేవునికి మహిమకరంగా ముందుకు సాగాలి. ఈ దినాల్లో ఎవరి తెలివి ఎక్కువ ఉంటే వాళ్ళే పరిపాలన చేస్తున్నారు. భర్తలది తెలివి ఎక్కువ ఉంటే భార్యలను ఆట ఆడుతున్నారు, లేకపోతే భార్యలది తెలివి ఎక్కువ అయితే భర్తలతో చెలగాటమాడుతున్నారు. చాలా భయంకరంగా మారిపోతున్నారు. నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నారు. ఏ రకంగానైనా ఏమి కాదులే అని చెప్పి చాలా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఏమి కాదులే అని, ఏమి కాదులే అని చెప్పి కాదు కాదు కాదు. నీవు ఆలోచించినట్టు దేవుడు ఎప్పుడు ఆలోచించాడు. నీవు ఆలోచన చేసినట్టుగా దేవుడు ఎప్పుడు పరిశుద్ధతనే కోరుతాడు. దేవుడు ఎప్పుడు నీతినే నియమించాడు. ఆయన తీర్పులో పక్షపాతం ఎప్పుడు ఉండదు.
ఖచ్చితంగా పేదవాడు తప్పు చేసినా దేవుడు శిక్షిస్తాడు, ధనవంతుడు తప్పు చేసినా దేవుడు శిక్షిస్తాడు. దేవుడు ఎవరు భర్త తప్పు చేసినా దేవుడు భర్తను శిక్షిస్తాడు, భార్య తప్పు చేసినా భార్యను శిక్షిస్తాడు, పిల్లలు తప్పు చేసినా పిల్లల్ని శిక్షిస్తాడు. జ్ఞాపకం చేసుకోండి, శిక్ష మన మీద పడకూడదు అని అంటే మనం ఏ తప్పైతే చేస్తున్నామో దానిని ఒప్పుకుంటే, దేవుని ఆశ్రయిస్తే మనము బ్రతుకుతాం. కాదు కూడదు అని చెప్పి ఇంకా గర్వంగా అహంకారంగా ముందుకు కొనసాగితే నిజంగా దేవుడు అంటున్నాడు, ఎవరు ఆర్పివేయలేకుండా అగ్నిని కురిపించి కాల్చేస్తా అంటున్నాడు. సో అలాంటి శిక్షకు మనం పాత్రులం కాకూడదు అని చెప్పి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు కదా. ఇక తప్పిదంలో పడకుండా, ఇక పాపంలో పడకుండా, ఇంకా దోషము చేయకుండా, ఇంకా నువ్వు తప్పిపోకుండా, ఇక జాగ్రత్త పడతావని, జాగ్రత్త పడాలని చెప్పే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది ఏమనంటే, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చునని వాక్యం సెలవిస్తుంది. తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చును. ఈ దినాల్లో తల్లిదండ్రులు పిల్లలకి సెల్లులు కొనిస్తున్నారు. పిల్లలుగో ఇక్కడ అక్కడ కూర్చొని భయంకరంగా జీవితాన్ని ఆటంకంగా మార్చుకుంటున్నారు, ప్రమాదానికి గురిగా మార్చుకుంటున్నారు, శిక్షకు లోనిగా చేసుకుంటున్నారు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, మీరు వస్తున్నారు కానీ మీ పిల్లలు దేవుని సన్నిధికి రావట్లేదు. మీరు వారిని పురుకొల్పాలి, వారిని ఖచ్చితంగా దేవుని సన్నిధికి నడిపించాలి. జాగ్రత్త. మనం ఖచ్చితంగా వారి కొరకు ప్రయాసపడాలి, బ్రతిమలాడాలి, దేవుని దగ్గర గోజాడాలి, కన్నీ ప్రార్థన చేయాలి, ఉపవాస ప్రార్థనలు చేయాలి. భర్త రాలేదు అంటే భార్య ప్రార్థన చేయాలి, భార్య రాలేదంటే భర్త ప్రార్థన చేయాలి, పిల్లలు రాలేదంటే భార్య భర్తలు కలిసి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఆలస్యం చేయకూడదు. దేవుడు ఏమంటున్నాడు? ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని సంగమా, ఈ మాటలు వింటున్న మనందరం కూడా మనము నిర్లక్ష్యము చేయక కదా, సిద్ధపడుతూ జీవితాన్ని చక్కపరుచుకుంటూ వాక్య ప్రకారంగా దేవుని ఆశ్రయిస్తూ దేవుడిచ్చే కదా నూతన జీవితంతో ముందుకు సాగాలని దేవుడు అటు కృప మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా, మీకు వందనాలు ప్రభువా. విన్న వాక్యం మా హృదయాల్లో నింపండి. Thank you Jesus. హల్లెలూయా, స్తోత్రం. దేవా, లైవ్ ద్వారా కానీ అయ్యా మైక్ ద్వారా కానీ ఎంతమంది అయితే ఈ వాక్యం వింటున్నారో వారందరి జీవితాలు సంపూర్ణంగా మార్చబడి నీకు మహిమకరంగా అయ్యా లేపబడునుగా కానీ మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. విత్తబడిన వాక్యము తండ్రి మా హృదయాల్లో నింపి అయ్యా ఇంకా మాలో ఏదైనా దోషం పాపం ఉన్నట్లయితే తీసివేసి ఆ కలువరి శిలువలో కార్చిన రక్తంలో మా పాపాన్ని మేము ఒప్పుకుంటుండగా తీసివేసి నీ రక్తంతో మమ్మల్ని కడిగి అయ్యా పరిశుద్ధపరిచి అయ్యా క్షమించి అయ్యా నిత్యము నీ కృపలో మమ్మల్ని నడిపించి దీవించమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.